హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to L S Collections. అందరు బాగున్నారండి? అందరికీ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు అండి. ఇప్పుడు మంచి ఒక వీడియో వస్తుంది. ఇది చక్కగా ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈ ఒక శారీ తీసుకుంటే మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తుంది. టూ తీసుకున్నారు అంటే ఏకంగా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. టూ తీసుకోవడానికి ప్రయత్నించండి. ఈ పర్సంటేజ్ అనేది మీరు లైక్ చేసి ఉండాలి, సబ్స్క్రైబ్ చేసి ఉండాలి. ఈ వీడియోకి ఫైవ్ హండ్రెడ్ లైక్స్ వస్తే నేను గివ్ అవే కూడా తీస్తానండి. కామెంట్స్ పెట్టాలి, లైక్ చేసి ఉండాలి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసి ఉండాలి. నేను ఫస్ట్ కొంచెం మీకు చెప్పడం కోసమే నేను ఇలాగా కనిపిస్తున్న తర్వాత అంతా మీకు శారీ మీదే ఫోకస్ చేసి ఉంటుంది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో తీసుకోండి. దాంట్లో ఏదైనా మిస్టేక్ ఉంటే అంతే పోగుపోయిందని గీత పడింది. మ్యాక్సిమం ఇప్పుడు నేను ఎక్కువ అన్ని పట్టు శారీస్ ఏం డ్యామేజెస్ ఉండవండి. ఒకవేళ ఉంటే ఓపెనింగ్ వీడియోలో కనిపిస్తే నేను రిటర్న్ తీసుకొని మళ్ళీ ఒకసారి మీకు పంపిస్తానండి, ఓకేనా? ఇదే ఆర్డర్ ప్రాసెస్. నేను చాలా ఫాస్ట్గా చూపిస్తానండి. చూడండి, మంచి మంచి కలెక్షన్. ఇప్పుడు మనం మంచి పట్టు శారీస్ అండి. ఉప్పాడలోనే రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ వచ్చాయి. ఇదిగోండి ఇదిగోండి బటర్ఫ్లై డిజైన్. ఉప్పాడలో ఇలా బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. ఎక్స్ట్రాడినరీ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంటుంది, ఓకేనా? అన్ని శారీస్ మంచిగా పళ్ళు బ్లౌజెస్ ఇట్లా వస్తాయండి. మంచి రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజు హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి. మొత్తం వీవింగేనండి. ఉప్పాడలో different different fabrics, different different designs ఉన్నాయండి. ఖచ్చితంగా అందరూ లైక్ చేసి ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి గివ్ అవే తీసుకోండి హ్యాపీగా. మనకి దసరా నవరాత్రులకు మేమిస్తున్న ఈ శారీలో మీకు గివ్ అవే వచ్చినట్లే మళ్ళీ మీరు అందరు లైక్ చేస్తే మళ్ళీ ఒక గివ్ అవే వస్తుందండి, ఓకేనా? ఇంక ఇప్పుడు ఈ శారీ చూపించాను కదా, ఇంక మీరు కలర్స్ చూసుకోండి. ఇదిగోండి రెడ్ కలర్, రత్నావళి కలర్కి రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. పెట్టుకోవడానికి రామా కలర్ అండి, దీనికి పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి డార్క్ రామా కలర్లో వస్తుంది. బటర్ఫ్లై డిజైన్. ఈ బటర్ఫ్లైస్ అన్నీ మనకు వీవింగ్లోనే వస్తాయండి, ప్రింట్ కాదు. ఒకసారి తీసుకుంటే మీకు థర్టీన్ ఫిఫ్టీ కదా, ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. అదే మీరు ఈ వీడియో నుంచి ఏమైనా టూ తీసుకున్నారంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. చక్కగా తీసుకోండి. ఇది మంచి dark bottle green colour, red colour పళ్ళు బ్లౌజ్ వస్తుందండి ఇలాగా.
ఇది కూడా ఉప్పాడలోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇదిగోండి, దీనికి పళ్ళు బ్లౌజ్ రాణి పింక్ కలర్లో వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజెస్ వస్తాయండి. All over India free shipping. Bottle గ్రీన్కి రాణి పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్. థర్టీన్ ఫిఫ్టీ అండి. ప్రైస్ ట్యాగ్ అనేది ఇక్కడ ఉంది, చూసుకోండి. ఇలా ఇవన్నీ ఉప్పాడలోనే. ఇక్కడ డబల్ బోర్డర్స్ వస్తాయండి. ఇదిగో ఇలా పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. మంచి గ్రాండ్గా రిచ్ పళ్ళు వస్తుంది. హ్యాపీగా మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. ఒక శారీ తీసుకుంటే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. అలాగే టూ తీసుకున్నారు అంటే మీకు టెన్ పర్సెంట్ వస్తుందండి. ఇదిగోండి, దీంట్లో మళ్ళీ డార్క్ రామా కలర్ అండి. ఇది కూడా మీకు పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వైజ్గా ఎక్స్ట్రాడినరీ. మంచి రత్నావళి కలర్. చాలా శారీస్ ఉన్నాయి మేడం, అందుకోసం అన్నట్టు నేను చాలా ఫాస్ట్గా చూపిస్తున్నా. కొంచెం మీరు చిన్నగా పెట్టుకొని నిదానంగా చూసుకోండి. ఇవి కాస్ట్ థర్టీన్ ఫిఫ్టీ. టూ తీసుకున్నారు అంటే హ్యాపీగా టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తుంది. అంటే ఈ శారీస్ అన్నీ మీకు ట్వెల్వ్ ఫిఫ్టీకే వస్తాయి. ఇదిగోండి ఇట్లా. అసలు యాక్చువల్గా ఇవి ప్రైజెస్ తగ్గించే ప్రైజెసే కాదు మేడం. ఇది మీకు కట్ చెంగులో వస్తుంది ఇలాగా. ఇదిగోండి పళ్ళు బ్లౌజు ఇలా మస్టర్డ్ ఎల్లో కలర్ బోర్డర్ కలరే మనకి పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఓకేనా? Thirteen fifty free shipping. ఇది ఉప్పాడ అండి, సిల్వర్తో వస్తుంది బూటీస్ అన్నీ. నెక్స్ట్ అండి ఇదంతా మనకి సిల్వర్ బూటీస్ సెల్ఫ్ ఎంబోజ్ వస్తుందండి. బోర్డర్స్ అనేది మనకి ఇలా ఉప్పాడ బోర్డర్స్, చిన్న బోర్డర్స్ వస్తాయి. ఇదిగోండి పళ్ళు బ్లౌజ్, ఇదేమో మనకి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అని ఇదిగోండి ఇలా వస్తుంది కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్. ఇది కూడా మీకు సెల్ఫ్ ఎంబోజ్ వస్తుందండి. ఇవన్నీ మర్చిపోకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, లైక్ చేసి ఉండాలి, కుదిరితే షేర్ చేయండి. కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అండి. ఒకటి తీసుకుంటే ఇప్పుడు మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తుంది. ఇవన్నీ కొత్త శారీస్, న్యూ మోడల్ శారీస్ అండి. ఓకేనా? ఈ దసరా కోసం మీకోసం స్పెషల్గా నేను ఒక్కొక్కరికి ఒక గివ్ అవే ఇస్తున్నట్లండి. ఇది మంచి డార్క్ రామా కలర్ వస్తుందండి. చూడండి ఇవన్నీ బూటీస్ అన్నీ గోల్డ్ సిల్వర్ జరీ వీవింగ్తో వస్తుందండి. నెక్స్ట్ అండి ఇది మంచి వైలెట్ కలర్, చూడండి ఎంత బాగుందో. దీనికి రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇలా చూడండి చాలా బాగుంటుందండి. ఏ శారీకి ఆ శారీ చాలా డిఫరెంట్గా చాలా యూనిక్గా ఉంది, చాలా సూ సాఫ్టీగా ఉంటుంది.
నేను ఎక్కువ శారీస్ చూపించాలని ఫాస్ట్గా చూపిస్తున్నానండి. ఇదిగోండి బచ్చల పండు కలర్ మీకు పళ్ళు బ్లౌజ్ వస్తుంది ఇలాగా. మంచి డార్క్ రామా కలర్, కలనేతలో ఉంది, మొత్తం సెల్ఫ్ వీవింగ్. ఇదిగోండి చూడండి, టూ సైడ్స్ మనకు ఈక్వల్ బార్డర్ వస్తుందండి. Next bottle green colour, bottle గ్రీన్కి ఇలా బచ్చల పండు కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్ ఇలాగే సెల్ఫ్ ఎంబోస్తో వస్తుంది ఇట్లా బాటిల్ గ్రీన్ కలర్. ఇవి నెక్స్ట్ డిజైన్ అండి. ఇది ఉప్పాడలో, ఇదంతా మనకి గోల్డ్ బూటీ, సిల్వర్ బూటీ ఇలా ఉన్నాయండి. ఇదిగోండి దీనికి కూడా మంచి పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. చూడండి రత్నావళి కలర్ బ్లౌజ్, కలర్ వచ్చేసి సంపంగి ఎల్లో కలర్ అండి. కొంచెం కలర్స్ చెప్తున్నాను మీకు, వీడియో క్లారిటీకి కొంచెం డిఫరెన్స్ వస్తే రావచ్చండి, ఒక ఫైవ్ పర్సెంట్. ఇవి కడ్డీ బోర్డర్స్ వస్తాయి. చాలా చక్కగా ఉన్నాయండి బూటీస్. ఇవన్నీ మీకు ట్వెల్వ్ హండ్రెడ్ శారీస్ అండి. ఇదిగోండి మంచి వైన్ కలర్, వైన్ కలర్కి ఈ గ్రీన్ కలర్, సంపంగి గ్రీన్. ఓకేనా? ఇలా ఇక్కడ చూడండి మంచిగా కనిపిస్తున్నాయి సిల్వర్ బూటీ, గోల్డ్ బూటీ. ఇందులో కూడా మీకు మీనాకారి డిజైన్ ఉంటుంది. ఇదిగోండి మంచి డార్క్ రామా కలర్ అండి. దీనికి బచ్చల పండు కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? ఇలాగా చూడండి ఎంత బాగుందో, బాగా బుటీస్ చక్కగా కనిపిస్తున్నాయి. ఇది ఒక ఫైవ్ పర్సెంట్ మీకు డల్గా పడుతుందండి కలరు. ఇదిగోండి ఆనంద బ్లూ కలర్. ఇదిగోండి మంచి రెడ్ కలర్, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. తప్పకుండా అందరూ లైక్ చేయండి, మర్చిపోకుండా. మన వీడియోకి లైక్ చేస్తే, ఈ లైక్ చేసి కమెంట్స్ పెట్టిన వాళ్ళలో నుంచి నేను గివ్ అవే తీస్తాను. ఇదిగోండి బచ్చల పండు కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కలర్ వచ్చేసి పెసర గ్రీన్ కలర్. బూటీస్ చూడండి ఎంత డీసెంట్గా ఉన్నాయి. ఇవి మొన్న మొన్న తెచ్చిన శారీస్ అండి. మీకు మంచి కొత్త శారీస్ మీద మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నాము. ఇదిగోండి మంచి ఎల్లో కలర్లో వస్తుంది, సంపంగి ఎల్లో కలర్. ఇదిగోండి బచ్చల పండు కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ప్రతి శారీకి డిజైన్స్ మాత్రమే మారుతాయి. ఇదిగోండి మంచి పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇదంతా మనకి రిచ్ పళ్ళు వస్తుంది. దీంట్లో మనకి జంట పక్షులు, పీకాక్స్ వస్తాయి. టెంపుల్ డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. మనకి ఎల్లో కలర్లో ఉంది. బ్లౌజ్ కూడా చాలా సూపర్గా వచ్చిందండి. కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్. మీరు ఒక శారీ బుక్ చేసుకుంటే ఫైవ్ ఫైవ్ పర్సెంట్ Discount వస్తుంది. అదే మీరు టూ తీసుకుంటే టెన్ పర్సెంట్ వస్తుందండి. ఇదిగోండి గ్రీన్ కలర్ పళ్ళు blouse, dark peacock blue colour వస్తుందండి. ట్వెల్వ్ హండ్రెడ్ అండి కాస్టు. ఇలాగా నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఎంత బాగున్నాయి చూడండి. బా డార్క్ కలర్స్లో మీకు జరీ బూటీస్ అనేది చాలా మంచిగా కనిపిస్తున్నాయి. ఇదిగోండి రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్, చిన్న గోటు ఇచ్చారు కదండి, అదే కలర్ మీకు మంచిగా రిచ్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. Dark bottle green colour. Next అండి రత్నావళి కలర్ చూడండి, దీనికి రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా మీకు ఒక ఫైవ్ పర్సెంట్ డల్గా రావచ్చండి కలరు, రియల్గా ఎక్స్ట్రాడినరీ ఉందండి. ఇదిగోండి సంపంగి ఎల్లో కలర్, ఎల్లో కలర్కి రాణి పింక్ కలర్ ఉందండి. ఇందాక మీరు బచ్చల పండు చూశారు కదా, ఇది రాణి పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? మీకు ఎవరికి ఏ శారీస్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. మనం షార్ట్లు పెడుతున్నాము, వీడియోస్ పెడుతున్నాము రోజు. ఈ దసరా నవరాత్రుల వరకు మధ్యాహ్నం మూడున్నరకు ఉంటుందండి లైవ్. ఇదిగోండి రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇందులో మీకు ఎటువంటి యానిమల్స్ లేవండి, జంట ఫ్లవర్స్ ఉన్నాయి. ఓకేనా? ఒక సిల్వర్ ఫ్లవరు, ఒకటి గోల్డ్ ఫ్లవర్. చూడండి ఎంత సూపర్గా ఉందో, రత్నావళి కలర్ అండి. Next Rama colour, dark Rama green అండి, చాలా చక్కగా ఉంది. ఇదిగోండి బచ్చల పండు కలర్ పళ్ళు బ్లౌజ్. ఈ కలర్స్ మీరు ఎందుకు తీసుకోవట్లేదంటే కలర్ డల్గా పడుతుంది, అలాగే వస్తుందేమో అనుకుంటారు, కానీ రియల్గా ఎక్స్ట్రాడినరీ ఉందండి. కావాలంటే ఒకసారి ఈ కలర్స్ తెప్పించుకొని చూడండి, మీకు కూడా తెలుస్తుంది నేను చెప్పింది ఎంతవరకు కరెక్టా అనేది. ఓకేనా? ఇదిగోండి దీనికి కూడా రత్నావళి కలర్, దీనికి మనకి బచ్చల పండు కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. బాగా కనిపిస్తున్నాయి ఫ్లవర్స్, ఎటువంటి యానిమల్స్ లేకుండా ఉన్నాయండి. ఓకేనా? ఈ శారీస్ అండి చాలా మంచి కాస్ట్లో, అంటే ఇవి థర్టీన్ హండ్రెడ్ సేల్ చేసిన శారీస్ అండి. ఇప్పుడు వన్ ఆర్ టూ పీసెస్ ఉన్నాయి కలర్కి. ఇంతకుముందు ఒక్కో కలర్కి మనం చాలా పీసెస్ తెచ్చాము, ఇప్పుడు వన్ ఆర్ టూ పీసెస్ ఉండటం వల్ల మంచి ఆఫర్లో పెట్టాము. ఇది twelve fifty or thirteen hundred ఏదో ఉందండి, సంథింగ్ గుర్తులేదు. ఇప్పుడు మనం లెవెన్ హండ్రెడ్ పెట్టి మీకు ఒక శారీ బుక్ చేసుకుంటే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అదే టూ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇదిగోండి థర్టీన్ ఫిఫ్టీ ఉన్న శారీ ఇప్పుడు మీకు లెవెన్ హండ్రెడ్. ఒక శారీ బుక్ చేసుకుంటే మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. అలాగే టూ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఎంత బాగుందో అసలు, ఇవి కాస్ట్ టు కాస్ట్ సేల్లో వస్తున్నాయండి. ఎవరికి ఏం కావాలంటే అవి బుక్ చేసుకోండి ఫాస్ట్గా. టూ సైడ్స్ ఈక్వల్ బోర్డర్స్ వస్తాయి, సిల్వర్ గోల్డ్ ఇలా మొత్తం లైన్స్ మొత్తం మీకు జెర్రీ, చాలా సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ అండి వైన్ కలర్ చూడండి, వైన్ కలర్కి బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఎవరికి ఏం కావాలంటే అవి బుక్ చేసేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది.
ఇదిగోండి రెడ్, ఇది పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకు రాణి పింక్ కలర్, చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మంచి గ్రాండ్గా రిచ్ పళ్ళు వస్తుందండి. ఒకసారికి చూపించాను కదా అలాగా. పెసర గ్రీన్ కలర్ అండి. ఇవంతా గోల్డ్ బూటీ, సిల్వర్ బూటీ వస్తుంది. ఇదిగోండి రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి ఇది కూడా మనకి రత్నావళి కలర్లో వస్తుంది. ఇది రాణి పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇవన్నీ మీకు ఉప్పాడలో చాలా ప్రీమియం క్వాలిటీలో ఉన్న శారీస్ అండి. మీకు చక్కగా బుక్ చేసుకోండి. ఈ వీడియోకి మాత్రం లైక్స్ వల్ల మీకు మంచి గివ్ అవే కూడా తీస్తాను. ఒక శారీ తీసుకుంటే మీకు ఫైవ్ పర్సెంట్ Discount వస్తుంది. అదే రెండు తీసుకున్నారంటే టెన్ పర్సెంట్ వస్తుందండి. మాటలు కాదు, ఇంత మంచి శారీ మీకు థౌజండ్కే వస్తుంది. ఇదిగోండి బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఓకేనా? ఇలా wine and blue colour combination. ఇదిగో ఇది వా మంచి వైలెట్ కలర్, వైలెట్ కలర్కి ఈ మస్టర్డ్ ఎల్లో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చక్కగా ఉన్నాయండి. ఎవరికి ఏం కావాలంటే అవి తీసుకోండి. ఇదిగోండి ఉప్పాడ పట్టు సంపంగి ఎల్లో కలర్ అండి. ఈ సంపంగి ఎల్లో కలర్స్ మాత్రం మామూలు కాదండి. ఇదిగోండి మనకి ఈ ఏమంటారు మజంతా పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. నావీ బ్లూ అండి. ఈ శారీస్లో నావీ బ్లూ రావడమే చాలా ఎక్కువ. అలాంటిది మనకి ఉప్పాడలో వచ్చింది. గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చక్కగా ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. మంచి ఉప్పాడ పట్టులో మంచి ప్రీమియం క్వాలిటీ, మంచి ఆఫర్స్. ఇదిగోండి గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్. ఓకేనా? ఇదిగోండి ఇలా బోర్డర్స్ ఏమో ఇవి ఇలా వస్తాయండి. ఓకేనా? మంచి బూటీస్ వస్తాయి. ఇదిగోండి బచ్చల పండు కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి ఈ కలర్ ఇలా పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మంచి డార్క్ రామా కలర్లో వస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. కాస్ట్ అనేది లెవెన్ హండ్రెడ్ అండి. ఇదిగోండి నెక్స్ట్ సంపంగి ఎల్లో కలర్. మనకి సంపంగి ఎల్లో కలర్కి ఇలా రాణి బచ్చల పండు కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. మీకు ఎవరికి ఏ శారీస్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ చేయండి. నెక్స్ట్ అండి, ఇందాక మర్చిపోయాము, ఇందులో టూ టూ డిజైన్స్ ఉన్న. ఓకేనా? సంపంగి ఎల్లోకి ఇదిగోండి ఈ రత్నావళి కలర్ బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు బ్లౌజు సెల్ఫ్ ఎంబోజ్లో వస్తుందండి. ఇవన్నీ మీకు సిల్వర్లో వస్తుంది. బోర్డర్స్ అనేది మీకు ఇలా డిఫరెంట్గా చాలా యూనిక్గా సూపర్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రాడినరీ ఫ్యాబ్రిక్ అండి.
ఇదిగోండి, దీంట్లో మంచి డార్క్ రాణి పింక్ కలర్ అండి. మీకు అసలు కలర్స్ ఎలా వస్తున్నాయో తెలియదు కానీ డార్క్ రాణి పింక్ కలర్. దీనికి పళ్ళు బ్లౌజ్ గ్రీన్ కలర్ వస్తుందండి. చాలా ఎక్సలెంట్ ఉంటుంది చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ అండి, ఇందాక డిజైన్లోనే టూ డిజైన్స్ కనిపించలేదు, ఇప్పుడు కనిపించాయి. ఇదిగోండి, ఇవి ఉప్పాడ పట్టులో ఇలా వస్తుందండి. సిల్వర్ బూటీ గోల్డ్ బూటీ వస్తుంది. దీనికి పళ్ళు బ్లౌజ్ ఓకేనా, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. మంచి డార్క్ వైలెట్ కలర్లో ఉంది చూడండి ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇది వచ్చేసి మంచి డార్క్ రాణి పింక్ కలర్ అండి. ఇది కూడా మీకు కలర్ కొంచెం డల్గానే పడుతుంది. ఇదిగోండి, గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఓకేనా, సిల్వర్ బూటీ గోల్డ్ బూటీ ఎక్సలెంట్ ఉంది. ఎటువంటి యానిమల్స్ లేవు. చక్కగా ఎవరికి కావాలంటే వాళ్ళు తీసేసుకోండి. లెవెన్ హండ్రెడ్ పెట్టు మరి ఇక్కడ. ఇది కొంచెం మనకి గద్వాల్లో వస్తుంది మేడం. ఇలా పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుంది. డార్క్ రామా కలర్కి బచ్చల పండు కలర్, ఇలా టెంపుల్ డిజైన్ మునియా బోర్డర్లో వస్తుందండి. ఇది నేను చాలా చిన్న వీడియో అయిద్ది అనుకున్నాను మేడం, కానీ అలా అవ్వట్లేదు. పార్ట్ టూ పెడదాం అనుకున్నా, అది చూసే వాళ్ళు ఉంటారు, చూడని వాళ్ళు ఉంటారు. టూ శారీస్ సెలెక్ట్ చేసుకోవాలంటే కొద్ది కష్టం కదా, అందుకోసమని నేను ఇప్పటికిప్పుడే డెసిషన్ మార్చి మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో వచ్చేస్తుంది. ఒక శారీ తీసుకున్నా, టూ శారీస్ తీసుకున్నా. ఓకేనా, ఇదైతే ఇలా ఫిక్స్ చేసుకోండి. ఇంకా ఇవన్నీ మీకు లెవెన్ హండ్రెడ్, ఇప్పుడు మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే మీకు త్రీ థౌజండ్లో వచ్చేస్తుంది. హ్యాపీగా బుక్ చేసుకోండి. ఇది మనకి పీకాక్ బ్లూ కలర్ అండి, పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చాలా ఎక్సలెంట్ క్వాలిటీ అండి, చాలా సూపర్గా ఉంటాయి. ఓన్లీ మనకి ఇవి త్రిబుల్ నైన్కి వస్తాయి. ఇదిగోండి, పళ్ళు బ్లౌజ్ మనకి బ్లూ కలర్లో వస్తుందండి, వైన్ కలర్. ఎవరికి ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. మిక్సింగ్ ఉన్నాయి ఇవన్నీ లెవెన్ హండ్రెడ్ శారీస్ ఇప్పుడు మీకు థౌజండ్కి వస్తాయి. ఇది రత్నావళి కలర్, ఓన్లీ టెన్ పర్సెంట్ వస్తుందండి. కొంచెం వీడియో మధ్యలో వినండి, నేను కొంచెం ఫస్ట్లో కూడా మళ్ళీ చెప్తానండి. ఓకేనా. ఇదిగోండి పింక్ కలర్. నేను చాలా టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయిద్ది అనుకున్నానండి, అవ్వలేదు. ఇదిగోండి డార్క్ రామా కలర్ ఇది. ఓకేనా, మీకు ఎలా పడుతుందో. ఇదిగోండి రామా కలర్కి పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కొంచెం మిక్సింగ్గా ఉన్నాయి. ఇదిగోండి చాలా సాఫ్ట్ ఉంటుందండి. ఇక్కడ మీకు టెంపుల్ డిజైన్ వస్తుంది. ఇదిగోండి రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చాలా స్మూత్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇవన్నీ మీకు త్రిబుల్ నైన్కే వచ్చేస్తాయి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇవన్నీ ఇంక ఏ శారీ అయినా తీసుకోండి, టెన్ పర్సెంట్ Discount వస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. పీకాక్ బ్లూ కలర్కి రాణి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి ఈ పట్టు శారీస్, మంచి డిజైనర్ పట్టు శారీస్ అండి. ఇవి యాక్చువల్గా ట్వెల్వ్ ఫిఫ్టీ శారీస్. ఈ గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. బాటిల్ గ్రీన్కి గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ ఇది వైన్ కలర్, వైన్ కలర్ కూడా మీకు గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇలాగా చూడండి, ఇదంతా జాకెట్ వీవింగ్ అండి, మొత్తం వీవింగ్ ఏనండి, ఎక్కడా ప్రింట్ లేదు. వైన్ కలర్, ఇది మనకి ఉప్పాడలోనే ఇలా రత్నావళి కలర్ అండి, చాలా సూపర్గా ఉంది. దీనికి రాణి కలర్, ఇది ప ఇది బ్లౌజ్ అండి, రిచ్ పళ్ళు వస్తుంది. ఇలా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ లెవెన్ హండ్రెడ్ శారీస్ ఇప్పుడు మీకు థౌజండ్ రూపీస్కి వస్తాయి టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో. వీడియో ఒకసారి విని తీసుకోండి. మధ్య మధ్యలో శారీస్ మారాయి, నేను అనుకున్న టైంకి మించిపోయిందని నేను ఇప్పటికిప్పుడే పార్ట్ టూ పెడితే అందరికీ తెలియదండి, అందుకోసమని ఇలా పెట్టాను. ఇదిగోండి పింక్ కలర్, పెసర గ్రీన్కి పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చాలా శారీస్ చూపించాను ఒక ట్వంటీ మినిట్స్లోనే. ఒకసారి మీరు నిదానంగా చూడండి, అంతా వీవింగ్ అండి. పట్టు అంటేనే వీవింగ్ ఉంటుంది, ఎక్కడ ప్రింట్లు ఉండవు. ఇది ఇందా చూపించిన శారీలో రామా కలర్ ఒకటి ఉందండి ఇలాగా. దీనికి కూడా మనకి ఇదిగోండి బ్లూ కలర్, వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. రామా కలర్కి వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ఒక మాట చేస్తాను. ఓకే అండి, నేను అనుకున్నది ఇంట్రడక్షన్లో ఏం చెప్పానంటే ఒక శారీ తీసుకుంటే ఫైవ్ పర్సెంట్, టూ తీసుకుంటే టెన్ పర్సెంట్ అని చెప్పానండి. కానీ ఇప్పుడు అలా కాకుండా నేను ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది అనుకున్న వీడియో ఇంకో ట్వంటీ మినిట్స్ పట్టేటట్లుంది. One and half one hour అంటే ఎవరు చూడాలంటే వీడియోస్ చూడలేరు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీరు ఒకటి తీసుకున్న రెండు తీసుకున్న టెన్ పర్సెంట్ Discount వస్తుందండి. కొంచెం వీడియో విని తీసుకోండి. ఫస్ట్లో చెప్పింది అది క్యాన్సిల్ చేసుకోండి. టెన్ పర్సెంట్ Discount. మీరు లైక్ చేసి ఉండాలి, సబ్స్క్రైబ్ చేసి ఉండాలి. ఈ వీడియోకి లైక్స్ కమెంట్స్ వచ్చిన దాంట్లో నేను గివ్ అవే తీస్తానండి. ఓకేనా? అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఓకేనా? ఇంకా కొన్ని శారీస్ చాలానే ఉన్నాయండి, ఇంకా అవన్నీ మంచి ఆఫర్లో వస్తాయి. రేపు వీడియో అన్నా పెడతాను, లేకపోతే లైవ్లోనే చూపిస్తాను. రోజు లైవ్ ఒక టెన్ డేస్ వరకు త్రీ థర్టీకి ఉంటుంది మేడం. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, బాయ్ అండి.